ఈరోజు మనం రామాయణంలో చాలా తక్కువగా మాట్లాడుకునే ఒక గొప్ప పాత్ర గురించి తెలుసుకుందాం. అతడే మన జటాయువు. జటాయువుకి రావణుడిని ఓడించే శక్తి లేదని తెలుసు. తన వయస్సు, తన పరిమితులు కూడా తెలుసు. కానీ ఒక్క విషయం మాత్రం తన ధర్మంగా స్వీకరించారు. అదే సీతమ్మను కాపాడటం. విజయం సాధిస్తానా, బ్రతికుంటానా అనే ప్రశ్నలు అతని మనస్సులో లేవు. ఎందుకంటే ధర్మం కోసం నిలబడటానికి విజయం అవసరం లేదు. రావణుడితో యుద్ధం చేసినప్పుడు జటాయువు ఓడిపోయారు, కానీ పారిపోలేదు. తన శరీరం విరిగింది, కానీ తన ధర్మాన్ని విడవలేదు. జటాయువు మనకిదే నేర్పించారు. జీవితంలో కొన్ని పోరాటాలు గెలవటానికి కాదు, నిలబడటానికి. మన జీవితాల్లో కూడా తప్పు ఎదురుగా ఉన్నప్పుడు గెలుపు ఖాయం కాకపోయినా నిలబడటం నేర్చుకుందాం. ఇదే నిజమైన ధైర్యం, ఇదే నిజమైన ధర్మం. ఇలాగే రామాయణంలో నుంచి మరో లోతైన పాఠం రేపు తెలుసుకుందాం. Stay tune.